హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక భయంకరమైనటువంటి స్టోరీ గురించి తెలుసుకుందాము. ఆ స్టోరీ పేరు అదృశ్య గది. అనగనగా ఒక రాజభవనం అయితే ఉండేది. ఆ రాజభవనంలో అందరూ వెళ్ళిపోయారు. అయితే క్రమేణా ఆ రాజభవనాన్ని ఒక డబ్బున్నటువంటి వ్యక్తి కొనుగోలు చేశాడు. కొనుగోలు చేసి అతను అందులో ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నాడు. అది ఏం బిజినెస్? Hotel business. ఆ హోటల్ బిజినెస్, రూమ్స్, అలాగే హోటల్స్, ఫుడ్ ఇవన్నీ చేయాలనుకుని ఆ రాజభవనాన్ని అయితే కొన్నాడు. కొని హోటల్స్ అయితే నిర్మించాడు. నిర్మించి అన్ని గదులు ఆ హోటల్లో బాగున్నాయి, యథావిధిగా ఉన్నాయి. అయితే అందులో ఒక గది మాత్రం కొంచెం తేడా అనిపించింది అనమాట. ఆ గది నంబరు మూడు వందల ఏడు. ఆ మూడు వందల ఏడు గదిలో మాత్రం ఏదో చిత్ర విచిత్రమైనటువంటి సంఘటనలు అనేది జరుగుతూ వచ్చేది. మొదట ఇది ఎవరికి అర్థం కావడం లేదు. అయితే ఆ హోటల్ మేనేజర్ గమనించింది ఏంటంటే, గత కొంతకాలంగా ఆ హోటల్కి వచ్చిన వారు అందరూ అన్ని రూమ్స్లో ఉండి హ్యాపీగా వెళ్ళేవారు. అయితే ఆ మూడు వందల ఏడు రూముకు ఎవరు వెళ్ళినా తిరిగి రాలేకపోయేవారు. అంటే లోపల చనిపోయేవారు. ఈ మిస్టరీ ఏంటి అని ఒక జర్నలిస్ట్ అయితే దీనిని ఛేదించాలి అని ఆ హోటల్ రూమ్కి అయితే వెళ్తాడు. ఆ హోటల్ రూమ్కి వెళ్ళి మేనేజర్ని పర్టికులర్గా ఆ మూడు వందల ఏడు రూమ్ నాకు కావాలి అని అడుగుతాడు. అయితే మేనేజర్ అతనికి, ఆ జర్నలిస్ట్కి ఇలా చెబుతాడు, సార్, ఆ మూడు వందల ఏడు గదికి వెళ్ళిన వారు ఎవరు రావటం లేదు తిరిగి. అక్కడ ఏదో దుష్టాత్మలైతే తిరుగుతూ ఉన్నట్టున్నాయి, మీరు కూడా వెళ్ళకపోవడం మంచిది సార్ అని చెప్పారు. ఈ జర్నలిస్టు ఇవన్నీ మూఢనమ్మకాలు నమ్మేవారికి అలాగే భయపడే వారికి చెప్పు, అంతేకాని నాలాంటి వారికి మాత్రం చెప్పకు అని సమాధానం ఇచ్చాడు మేనేజర్కి జర్నలిస్టు. సరే, ఇక చేసేదేమీ లేక మీ ఇష్టం సార్ అని మేనేజర్ గారు జర్నలిస్ట్కి అయితే రూమ్ ఇవ్వడం జరుగుతుంది. జర్నలిస్ట్ ఆ రూముకు ఒక ఆరు గంటల ప్రాంతంలో సాయంత్రం వెళ్తాడు. వెళ్తే అతను మనసులో అనుకుంటాడు, ఈ రూమ్లోని మిస్టరీ అనేది ఈరోజు నేను ఛేదించి ఈ ప్రపంచానికి చాటాలి, ఇక్కడ ఏవీ లేవు అని అని అనుకుంటాడు. అయితే అతను ఆరు గంటలకు వెళ్ళిన మనిషి ఏడు గంటలు అవుతుంది, ఎనిమిది అవుతుంది, తొమ్మిది అవుతుంది, పది అవుతుంది, పదకొండు అవుతుంది. అయితే అక్కడ ఆ మూడు వందల ఏడులో ఉన్నటువంటి గది ఏదైతే ఉందో అది యథావిధంగా అయితే ఉంది. అంటే అక్కడ ఎటువంటి విచిత్రమైనటువంటి సంఘటనలు అనేది జరగలేదు. అయితే జర్నలిస్ట్ సరే నిద్రపోదాము, ఇక్కడ మనం అనుకున్నట్టు ప్రజలు భయపడేట్టు ఏమీ లేదు అని అనుకుంటాడు. అనుకున్న వెంటనే అలా మంచం పైన పడుకుంటాడు. అలా పడుకున్న వెంటనే అక్కడ ఉన్నటువంటి గోడకు ఉన్నటువంటి గోడ గడియారం పన్నెండు ఏడు నిమిషాలు అవుతుంది. అంటే పన్నెండు ఏడు నిమిషాలకి కరెక్ట్గా అలారం లాగా మోగుతుంది. అంటే ఆ గడియారంలో ఒక శబ్దం అయితే వస్తుంది. అక్కడ పడుకున్నటువంటి జర్నలిస్ట్కి అయితే ఉన్నట్టుండి మెలకు వస్తుంది. మెలకు వచ్చి చూస్తాడు. అయినా సరే అప్పుడు కూడా సైలెంట్గా ఉంటుంది. అయితే అతను పడుకున్న మంచానికి కొద్ది దూరంలో ఒక అద్దం అయితే ఉంటుంది. ఆ అద్దంలో ఎవరో నిల్చున్నట్టే ఉన్నారు. అయితే ఆ రూపం ఒక లేడీస్ అనమాట, అంటే ఒక ఆడ వ్యక్తిది. నేరుగా వెళ్తాడు. అతను వెళ్ళి చూసేసరికి ఆ అద్దంలో ఆ రూపం అయితే ఉండదు.
వెంటనే ఇతను కెమెరా ఆన్ చేసి గది మొత్తం చూస్తాడు, రికార్డ్ చేస్తాడు. ఏమీ ఇతనికి కనిపించదు. అయితే అతడికి ఒక డైరీ అయితే ఆ రూమ్లో దొరుకుతుంది. ఆ డైరీలో ఏమని ఉంటుందంటే, అందులో ఉన్నటువంటి రాజకుమారి ఏదో కారణం చేత ఆమె ఆ గదిలోనే ఉరి వేసుకొని చనిపోయి ఉంటుంది అని రాసి ఉంటుంది ఆ డైరీలో. సరే, ఇది ఏముంది, నార్మలే కదా డైరీ అని చదివి అక్కడ పెట్టేస్తాడు ఆ జర్నలిస్టు. ఆ కెమెరా పెట్టి రికార్డ్ చేస్తున్నప్పుడు కెమెరాలో ఏమొచ్చిందని ల్యాప్టాప్ తీసి చూడగా వెంటనే జర్నలిస్టుకు భయం అనేది మొదలవుతుంది. ఎందుకంటే ఆ ల్యాప్టాప్లో ఆ కెమెరా పెట్టిన చోట అతని వెనకాలే కొన్ని ఆత్మలైతే నిలబడి ఉండడం గమనిస్తాడు. అంతే, ఒక్క క్షణం భయభ్రాంతులకైతే గురవుతాడు జర్నలిస్టు. ఇదంతా నిజమేనా లేక కల అని అనుకుంటాడు. అయితే ఆ ఉరి వేసుకున్న రాజకుమారి ముందైతే ప్రత్యక్షమవుతుంది. ఈ గదిలోకి ఎందుకు వచ్చావు? వచ్చిన వారు ఎవరు తిరిగి వెళ్ళకపోవడంతో ఈ గదికి ఎవరు రారు. అయితే నీవు ఏ ధైర్యంతో వచ్చావు అని ప్రశ్నిస్తుంది. ఈ జర్నలిస్టుకి ఆ దెయ్యాన్ని చూడగానే నోట మాట అయితే రాదు. అక్కడి నుంచి ఎలా బయటపడాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. వెంటనే తలుపు ఓపెన్ చేయాలని తలుపు దగ్గరికి పరిగెడతాడు. అయితే అక్కడ కూడా తలుపు అడ్డంగా కొన్ని ఆత్మలైతే నిలబడి అతన్ని వెనక్కి తోసేస్తాయి. అంతే, ఆ జర్నలిస్టు గట్టిగా అయితే కేకలు వేస్తూ ఉంటాడు. ఆ కేకలు ఆ గది లోపల మాత్రమే వినిపిస్తుంది తప్ప బయట ఎవ్వరికీ వినపడదు. అంతే, చేసేదేమీ లేక అక్కడే కుప్పకూలిపోతాడు. ఆ మరుసటి రోజు ఉదయం హోటల్ మేనేజర్లు అలాగే అక్కడ పనివారు వచ్చి మూడు వందల ఏడు గది ఓపెన్ చేయగా అక్కడ ఆ జర్నలిస్టు ఒక కుర్చీ పైన అయితే పడిపోయి ఉంటాడు. పడిపోయి అతని దగ్గరికి వెళ్ళి చూస్తే అతను చనిపోయి ఉంటాడు. అయితే అతని యొక్క చేతిలో ఉన్నటువంటి కెమెరాని ఆన్ చేసి చూడగా ఆ రాత్రి ఆ జర్నలిస్టు తనంతట తానే స్వయంగా తాడుతో ఉరివేసుకున్నట్లు ఆ కెమెరాలో అయితే రికార్డ్ అయి ఉంటుంది. అది చూసినటువంటి మేనేజరు, ఆ హోటల్ సిబ్బంది అయితే ఎంతో భయభ్రాంతులకైతే గురవుతారు. అప్పటి నుంచి ఆ హోటల్లో మూడు వందల ఏడు గదిని శాశ్వతంగా మూసివేస్తారు.